సార్ నమస్తే సార్, మీ పేరు?
అండి. నా పేరు మురళీమోహన్, డాక్టర్ బి మురళీమోహన్ అన్నారు.
ఏం చేస్తారు డాక్టర్ గారండి? సరే అండి, ఏం చెప్తారు ప్రభుత్వం గురించి అసలు?
ప్రభుత్వం ఇప్పటి వరకు బాగానే ఉందండి. అందరూ కలిసి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఆలోచన చేసుకుని క్యాబినెట్ నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగానే చేస్తున్నారని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఏదైనా ఇంతకుముందులాగా కాకుండా ఒకటికి రెండు సార్లు ఇటు జనసేన ఉంది, ఇటు బీజేపీ ఉంది, ఇటు తెలుగుదేశం ఉంది కాబట్టి అందరూ కలిపి నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి బాగా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను.
అంటే గత 5 ఏళ్ళలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపారు. ఈ ఎన్డీఏ కూటమి రాగానే ఈ 13 సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
అంటే నెగిటివ్గా మాట్లాడేటువంటి అవకాశం నాకు లేదు. ఉన్న వాటిలో పాజిటివ్గా మాట్లాడుకుందాం. అంతకుముందు చేసినటువంటి అభివృద్ధి పనులు లేక కొంత కుంటుపడినటువంటి మాట వాస్తవమే. దాన్ని సరి చేసుకుంటూ మరి ముందుకెళ్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని అభినందిద్దాం.
సార్ రోడ్ల పరిస్థితి ఎలా ఉంది సార్?
మన సిటీల్లో అయితే బాగా డెవలప్ చేశారండి. ఇంకా రూరల్లో మన పేపర్లో చూస్తున్నాము, చాలా చోట్ల గుంటలు కనిపిస్తున్నాయి, పేపర్లో ఫోటోలు చూస్తున్నాము. అది కూడా ఫోకస్ చేస్తే బాగుంటుందని చెప్పి అనిపిస్తూ ఉందండి.
సార్ మరి P4 విధానాన్ని తీసుకొచ్చారు, పేదరిక నిర్మూలన అనేది అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది మంచి పథకం అండి. ఎందుకంటే మరి నిరుపేదని అభివృద్ధి తీసుకొచ్చి చదువులు చెప్పించి వాళ్ళకి సహకరించి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి P4 విధానం చాలా మంచిది. ముందుకు వచ్చి బాగా అభివృద్ధి చెందినటువంటి ఉన్నటువంటి వాళ్ళు మరి పేదల్ని పైకి తీసుకురావడం అనేటువంటి ఆలోచన విధానం అయితే చాలా మంచిదండి.
సార్ మరి
అదే కనుక సక్సెస్ అయితే కనుక నిరుపేదలు మనకి ఆంధ్రప్రదేశ్లో చాలా గణనీయంగా తగ్గే అవకాశం ఉంది.
సార్ మరి గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం వచ్చాక?
దాని మీద ఇంకా నాకు బాగా అవగాహన లేదండి. అయితే చాలా నిర్ణయాలు తీసుకుంటున్నారు లోకేష్, మంచి చదువులు చెప్పించాలని, మరి ప్రైవేట్ వాటికి కాంపిటేటివ్గా ఈ గవర్నమెంట్ స్కూల్స్ కూడా డెవలప్ చేయాలని చెప్పి ఆలోచన ఉందని చెప్పారు. ఇంకా మనం పూర్తిగా అవగాహన లేదు,
అంటే సార్ గతంలో సన్నబియ్యం అని చెప్పి లావు బియ్యం అని చెప్పారు, ఇచ్చారు. పిల్లలు కూడా సరిగ్గా తినేవాళ్ళు కాదు, చాలా బాధలు పడ్డారని చెప్పి మాట్లాడారు. ఈ ప్రభుత్వం వచ్చాక సన్నబియ్యం ఇస్తూ మంచి భోజనం అందిస్తా ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దాని మీద కూడా నాకు పూర్తిగా అవగాహన లేదు. మరి మంచి జరుగుతుందని ఆశిద్దాం.
ఓకే సరే, ఫైనల్గా అసలు ఏం చెప్తారా? ఒక పక్కన లిక్కర్ స్కామ్ జరుగుతుందని చెప్పి ఈ గత ప్రభుత్వం జరిగిందని చెప్పి ప్రభుత్వంలో అరెస్టులు చేశారు కొంతమందిని, అది జగన్ వరకు వెళ్ళే ఉందంటారా? అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగింది అనుకుంటున్నారా మీరు?
అంటే దోషులు ఇంకా పూర్తిగా బయటకు రాకపోవడంతో జరిగిందనే తెలుస్తుంది కానీ ఇంకా బాగా బయటకు రాలేదని నా ఉద్దేశం. ఇంకా బాగా కులంకుశంగా సిట్ అధికారులు కానీ ఇతరులు కానీ దాని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుని అసలు దోషులను పట్టిస్తే మన ఆంధ్రప్రదేశ్కి మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.
సార్ సింగపూర్ పర్యటన చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రానికి కంపెనీస్ తీసుకురావాలని చెప్పి ఆయన ఆలోచన, అసలు నిజంగా జరుగుతుందంటే కంపెనీస్ వస్తాయి అనుకుంటున్నారా మరి?
అయితే అంటే పేపర్లు చూడటం మనం వాస్తవంగా చూసే అన్ని చోట్లకి వెళ్ళి తిరిగి మనం తెలుసుకోలేం కదా. ఎక్కువ శాతం టీవీ న్యూస్ లేదంటే పేపర్లో చూడటమే. వాళ్ళు లాస్ట్ టైము గవర్నమెంటు సింగపూర్ని సరైనటువంటి సహకారం తీసుకోలేదని, వాళ్ళకి అభివృద్ధి అభివృద్ధిలో తోడ్పాటు ఇవ్వలేదని చెప్పారు. కాబట్టి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు అని చెప్పేది వాస్తవం అది. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంకి అడుగుతున్నారు, మరి వాళ్ళు ఎంతవరకు సహకరిస్తారు? మరి ఒకసారి వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు మనకు సహకారం తీసుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ ముందుకు వచ్చి వాళ్ళు మనకు ఎంతవరకు సహకరిస్తారు అనేది సీఎం గారు చెప్తున్నారు. ఏదో విధంగా అమరావతి డెవలప్మెంట్కి వాటి సహకారం కూడా తీసుకుంటామని చెప్పి అంటున్నారు.
సార్, మరి లోకేష్ గారు IT మినిస్టర్గా పనితీరు ఎలా ఉంది సార్ అసలు?
దాని మీద కూడా పూర్తిగా ఇంకా చెప్పలేకపోతున్నామండి. అయితే ఆశలు అయితే మాత్రం బాగున్నాయి, చక్కటి ఆలోచనలు ప్రణాళికలు ఉన్నాయి. ఇంకా ఇంప్లిమెంట్ జరిగి లోతుగా మన కులంకషంగా లోతుకంటే రూట్ లెవెల్లో దాన్ని తీసుకెళ్ళి అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను.